జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ ఆధ్వర్యంలో ఆలూరుని, ఎస్పెషల్లీ ఆలూరు మీదనే సపరేట్గా ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడానికి కలెక్టర్ గారు త్వరలోనే ఒక డేట్ ఫిక్స్ చేసి చేయబోతా ఉన్నారు. ఆ రివ్యూ మీటింగ్లో వైకుంఠం జ్యోతి మేడం గారు కూడా పిలుస్తాం ఆ రోజు. ఖచ్చితంగా ఆ రివ్యూ మీటింగ్లో ఆలూరు మీద, ఎస్పెషల్లీ ఆస్పరి మండలంలో త్రాగునీరు చాలా ఎద్దడి ఉందని చెప్పి అంటే ఆ ఆస్పరి మండలాన్ని పరమావధిగా తీసుకుని హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి లైన్కు అన్ని ఏర్పాటు చేయడానికి దానికి కూడా ప్రణాళికలు తయారు చేస్తా ఉన్నారు. మననే ఎస్సీ గారికి గట్టిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తీసుకొని మేము కలెక్టర్ గారి నుంచి, ఇక్కడ మా నుంచి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అంతేకాక ఎస్పెషల్లీ విద్య మీద, ఈ ప్రాంతంలో విద్య వైద్యమే మనకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్య. ఈ విద్య మీద కూడా అనంతపూర్ ఆర్డిటి గారు, ఆర్డిటి ఫెర్రర్ గారు ని కలవడం జరిగింది. ఎస్పెషల్లీ మా కర్నూలు పార్లమెంట్ ఏది రకమైన కూడా ఆలూరు ప్రాంతాన్ని మాత్రం ప్రత్యేకంగా గుర్తించాలని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఆర్డిటిని కొంచెం రెన్యువల్ చేయకపోయింటే మన ఢిల్లీలో అమిత్ షా గారికి ఇచ్చి రెన్యువల్ చేయడం కూడా గత వారం రోజుల క్రితం బ్రహ్మాండంగా జరిగింది, రెన్యువల్ చేశారు. చాలా సంతోషం. ఈ కూటమి ప్రభుత్వంలో ఆర్డిటి వాళ్ళని రెన్యువల్ చేయించడంలో మనం సఫలీకృతమయ్యాము. అందులో భాగంగా ఆర్డిటి వాళ్ళ సేవలు మనం ఖచ్చితంగా వాడుకోవాలి ఈ ప్రాంతంలో. ఎందుకంటే మనం వెనుకబడిన ప్రాంతంలో ఈ ఆలూరు కొంచెం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలంటే మనం ఆర్డిటి వాళ్ళ సేవలు అందుకోవాలని చెప్పేసి నిన్న కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోయాము. ఆర్డిటి ఫెర్రర్ గారు కూడా ఒక కమిటీ పంపిస్తున్నారు ఇక్కడికి. స్పెషల్గా ఒక కమిటీని ఆలూరు ప్రాంతానికి పంపిస్తున్నారు. ఆ రోజు నేను వైకుంఠ జ్యోతి గారు, మేడం గారు కూడా వాళ్ళు అటాచ్ చేస్తాను. స్కూల్స్ కూడా ఎక్కడెక్కడ ఈ ప్రాంతంలో ఏ స్కూల్స్ అయితే కొంచెం దిగువగా ఉన్నాయో, బిల్డింగ్స్ సరిగా లేక ఉన్నాయో, ఇవన్నీ ప్రాంతాలను గుర్తించి మనం ఐడెంటిఫై చేసి ఆర్డిటి ఫెర్రర్ గారి టీంకి మనం పరిచయం చేస్తే వాళ్ళు సొంత నిధులతో ఖచ్చితంగా కడతామని చెప్పేసి హామీ ఇచ్చారు. నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పాము. అంతేకాక సత్యసాయి బాబా ముగింపు ఉత్సవాల్లో భాగంగా సత్యసాయి ట్రస్ట్ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు, నేను ఎస్పెషల్లీ ఆలూరు గురించే చెప్పాము. ఆలూరు మీద ఫోకస్ చేయండి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు, దయచేసి దయచేసి సత్యసాయి గారి యొక్క ఆశయాలు.